నా పేరు భూపాల్ రెడ్డి అండి, regional fire officer.
డౌన్ డౌన్ గట్టిగా down చేస్తేనే నేను చేసేది.
Bhupal Reddy, regional fire officer, zone 4, Kurnool నుంచి అండి. నేను ఇక్కడ మాకు మార్నింగ్ ఈరోజు అర్లీ మార్నింగ్ 4:34 మునోత్ ఇండస్ట్రీస్ ఎలక్ట్రానిక్ క్లస్టర్లో వికృతమాల, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా ఇండస్ట్రీస్ నందు అగ్ని ప్రమాదం జరిగిందని మెసేజ్ వచ్చింది. వెంటనే మా తిరుపతి అగ్నిమాపక యూనిట్ నుంచి కిరణ్ కుమార్ ఏడిఎఫ్ ఆధ్వర్యంలో 2 ఫైర్ యూనిట్లు వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఫైర్ సీరియస్గా ఉన్నందువల్ల అక్కడి నుంచే మా DDRFO Ramanaiah and ADFO Kiran Kumar ఇద్దరు పక్కనున్న అగ్నిమాపక కేంద్రాల నుంచి పుత్తూరు, శ్రీకాళహస్తి, పాకాల, వెంకటగిరి, నాయుడుపేట, రైల్వే కోడూరు
కొంచెం మైక్ ఉండరామయ్య మెల్లిగా.
అండ్ నగరి ఈ ఫైర్ స్టేషన్ల నుంచి ఫైర్ ఇంజన్లు తెప్పించడం జరిగింది. అలాగే ఇక్కడ దగ్గరనున్న డిక్సన్ టెక్నాలజీ వాళ్ళ ఫైర్ యూనిట్ను కూడా వాడుకోవడం జరిగింది. ఈ 10 ఫైర్ యూనిట్లు నిరంతరంగా పనిచేసేసి ఫైర్ను మొత్తము కంట్రోల్ ఇప్పుడు అంతా అయిపోయింది. ఓన్లీ అక్కడక్కడ పొగలు ఉన్నాయి, అవి కూడా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మొత్తం కంప్లీట్ అవుతుందండి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అండర్ కంట్రోల్, ఎలాంటి క్యాజువాలిటీస్ కానీ లేవండి, ఎవరికి ఎలాంటి ప్రమాదాలు జరగవండి.
ఎంత మేర ఆస్తి నష్టం సార్?
ఏమండి, ఆస్తి నష్టము ప్లస్ ఫైర్ కారణము అవి ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఆస్తి ఎంత మేర నష్టం?
మేము మేనేజ్మెంట్ని విచారించిన తర్వాత అవి తెలియజేస్తామండి.
ఓకే.